అమ్మగారు పరీక్షల సమయంలో చనిపోయినట్లు ఒక టెలిగ్రామ్ వచ్చింది. వారి చివరి చూపు కోసం మీ తపన, చూసి మళ్ళీ పరీక్ష రాయగలనా వెనక్కి వచ్చి అని ఒక సంశయము. ఈ ఘర్షణ ఎలా తట్టుకోగలిగారు?
ఒక్కటి చాలా ఖచ్చితంగా నాకు ఉన్న మనసు ఏమిటంటే, మా అమ్మ చనిపోవడం కుదరదు. ఆమె చాలా స్ట్రాంగ్ లేడీ, అంత బలమైన ఆమెను చంపేవాడు ఎవడుంటాడు, ఆ దేవుడికి కూడా చేత కాదు, ఆమె చనిపోదు అని నేను స్పష్టంగా నమ్ముకున్నా.
ఓకే. ఎంత ఎంత ప్రగాఢమైన నమ్మకం, ఆమె ఆరోగ్యంగా ఉంటుంది, చనిపోదు.
తర్వాత ఈ టెలిగ్రామ్ రావడము, మా మామ పేరుతో ఉండడము చూస్తే కొంచెం సందేహం. గుంటూరు నుంచి వేయడంలో ఏమి ఉండదు, ఏమిటి జరిగి ఉంటుంది, ఘర్షణ బాగా ఎదుర్కొన్నాను. ఒక్కటి నేను ఆ రోజున నిర్ణయించుకున్నది, డిప్యూటీ కలెక్టర్ కావాలి అనేది మా అమ్మ. డిప్యూటీ కలెక్టర్, కలెక్టర్ కూడా కాదు ఆమెకి, డిప్యూటీ కలెక్టరే కావాలి వాడు, Deputy collector కావాలి అనేది.
ఓకే. Deputy collector.
ఎన్ని ఎన్ని కష్టాలన్నా పడు. ఆమె నేను విజయం సాధించుకుని పోయానంటేనే ఆనందిస్తూ కానీ నేనేదో చచ్చిపోతాను, ఆమె చనిపోవాల్సిన అవసరమే లేదు, చచ్చిపోదు, ఆమె ఆరోగ్యంగా ఉంది అన్న నాకు అనేది. కానీ మామ దగ్గర నుంచి, మా మామయ్య దగ్గర నుంచి వాళ్ళు వచ్చింది కదా అని భయపడేవాడు. సరే ఆలోచన చేసి పోవడానికి రావడానికి సమయం చాలదు, లాస్ట్ చివరది అందాక బాగా రాస్తున్నానని అర్థమవుతుంది వీళ్ళకి. ఈ లాస్ట్కి రాకపోతే మళ్ళీ 8 పేపర్లు నెక్స్ట్ రాయాలి. ఒక సంవత్సరం దాకా పరీక్ష ఉండదు, 8 పేపర్లు మళ్ళీ రాయాలి. ఒక్కసారిగా 8 పేపర్లు రాస్తే ఆనర్స్కున్న ఒక పెద్ద సమస్య ఏమిటంటే, 8 పేపర్లు రాస్తే ఇంక అయిపోయింది. ఇంప్రూవ్మెంట్ రాస్తాను, మళ్ళీ ఇంప్రూవ్ రాస్తాను, ఏం లేకుండదు, ఎంతో అంతే. అరే సరే కానీ రాద్దాము పరీక్ష, ఏమైతే అవుతుంది, ఒకవేళ అమ్మ చచ్చిపోయి ఉంటే నేను ఫలానా సమయానికి వస్తాను, మీరు వీలైతే ఉంచండి అని టెలిగ్రామ్ ఇద్దాము అని ఒక మిత్రుడి దగ్గరికి పోయి అడిగా. ఉండరా అని వాళ్ళ నాకు చాలా ఆత్మీయుడైనటువంటి మిత్రుడు అతను, బొమ్మిడ శ్రీకృష్ణమూర్తి.
బొమ్మిడాల కృష్ణమూర్తి గారు. ఓకే.
ఉండరా నువ్వు అని చెప్పి వాళ్ళు చాలా వాళ్ళకి ఫోన్లు చేసి మా అమ్మ ఆరోగ్యం కనుక్కుని, నాకు తెలిసిన అమ్మాయి ఇంకొక అమ్మాయి ఉంటే ఆమె తెచ్చితే ఆమె వాళ్ళ డాక్టర్ గుంటూరులో ఉండే ఇంకొక డాక్టర్కి ఫోన్ చేసి వాళ్ళ అక్కకి, వీళ్ళందరూ కలిసి కూడాను నేను పరీక్ష వెళ్ళే సమయానికి అమ్మ బతుకుంది అనేవాడు చెప్పారు.
కానీ ఆ పుస్తకంలో ఆ సంఘర్షణ, ఆ మానసిక స్థితి అద్భుతంగా రాశారు. మరి అది ఎన్నో పుటలు జరిగినా కూడా అది అలా చదివించేస్తుంది. పులుల బనులో ఆ సంఘర్షణ మాత్రం అద్భుతంగా ఉంది.
అదే ఎందుకంటే ఆమె అంటేనేమో నాకు ప్రాణం, ఆమె అంటే నాకు దేవుడి కంటే కూడా గొప్ప.
ఆమె కాలం చేయటం ఎందుకు చనిపోతుంది, చనిపోదు అని నాకు విశ్వాసం. కానీ చనిపోయినట్టు టెలిగ్రామ్ వచ్చింది అని పోవాలా పోకుండా ఉండాలా,
ఏది నిజం ఏది కాదు.
పోకపోతేనేమోను తల్లిని చూడకుండా పోయాడు వీడేం కొడుకు, పోయి ఇక్కడ పరీక్ష రాయకపోతేనేమోను జీవితాన్ని కోల్పోయావు, నువ్వేం పిల్లవాడురా అని బామ్మే నన్ను తిడుతుంది. పరీక్ష రాస్తావా, పరీక్ష రాయకుండా మానేస్తావా అని ఆమె తిడుతుంది. సరే, ఈ సంఘర్షణలో మా అమ్మ సరిపోదు, నేను పరీక్ష రాస్తాను నేను నిర్ణయించుకున్నా.
అబ్బా, ఎంత ఎంత గట్టి మనసు.
అదే మా ఫ్రెండ్స్ ఇద్దరికి చెప్తే కూర్మా వేణుగోపాల స్వామి గారు సాటర్డే సండే పైగా వాళ్ళు ఆఫీసు నుంచి నా కోసం ప్రయత్నం చేశారు. బొంగళాలు టొబాకో మర్చెంట్స్ వాళ్ళ దగ్గర నుంచి కార్యక్రమం జరిగింది, మెడికల్ ఆఫీసర్ దగ్గర నుంచి కార్యక్రమం జరిగింది. ముగ్గురు పోయారు వేయంలో మా అమ్మని చూసి వచ్చారు.
ఓహో.
ఎందుకు మీరు అందరూ వస్తున్నారని ఆమె భయపెడతా ఉంది,
అంటే ఆవిడకి తెలియదు కదా విషయం.
దానికి తెలీదు. సరే వచ్చిన తర్వాత మాకు తెలిసా బాగుంది. ఇట్లా నేను ఆ ఘర్షణలో అది మా మాస్టరు నేను పరీక్ష రాయకుండా ఆగిపోవాలి అని నెక్స్ట్ పనికి రాకుండా పోతానని చేసినటువంటి ఒక చిన్న ప్రణాళికతో చేసిన పని. ఆయన దగ్గరికి ఎందుకు ఈ పని చేశారని అడిగా. రామరామ నేనే వరకును సరే పోని కూరుకున్నాను.
క్షోభాత్ ప్రతిపద్యతే జంతుహ. క్షోభ వల్ల మనిషి కూడా తన ప్రతిభను, బహుశా తన శక్తిని పెంపొందించుకుంటాడు. అదే జరిగింది మీకు కూడా. తర్వాత ఈ న్యూమరాలజీలో ఈ 9కి ఒక విశిష్టమైన స్థానం ఉంది. అదేమో తెలియదు కానీ మీరు పిహెచ్డి చేయడానికి పర్మిషన్ లభించడానికి 9 ఏళ్ళు పట్టింది.
అవునండి, అవును.
మీరు వీసీ కావడానికి 9 ఏళ్ళు పట్టింది.
<laughs> కాలంతో మీరు చూసి న్యూమరాలజీ ప్రకారం మీరు చెప్పినటువంటిది నేనే కాదులేను, కానీ ఈ 9 సంవత్సరాల్లో ఒక రెడ్డి హెడ్ ఆఫ్ the department కావడం జరిగింది.
ఎందుకలా? ఓకే.
అంతదాకా తెలుగు డిపార్ట్మెంట్లలో బ్రాహ్మణులు ఉంటారు, వాళ్ళు నాకు సీట్ ఇవ్వటం లేదు, అంతవరకు స్పష్టం. జిఎన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో
అదే ఆ పర్యాయ పదాల గురించి ఒక పదకోశం ఆయన కదా జిఎన్ రెడ్డి అంటే ఆయన.
ఆయన జిఎన్ రెడ్డి గారు ఆయన హెడ్ ఆఫ్ the department అయిన దాకా నాకు సీట్ రాలా.
ఓకే ఓకే.
ఈ 9 సంవత్సరాలు ఎందుకు పట్టిందంటే 9 సంవత్సరాలకి ఆయన హెడ్ అయ్యాడు, అంతేగాని వేరే కారణం ఏమీ లేదు.
ఓకే,
కానీ దానివల్ల ఏదైనా ఈ న్యూమరాలజీ ఆ ఎభ ఉంటే అటువంటిది ఏదో వచ్చినటువంటి ప్రభావం ఏదైనా ఉంటే ఉండొచ్చునేమో నేను చెప్పలేను. కానీ ఆయన దగ్గరికి వెళ్ళి నేను పరిశోధన చేస్తానండి అని అంటే ఎవరొద్దన్నారు అన్నాడు.
మనకు తెలియదు. ఓకే.
<chuckles>
ఎవరొద్దన్నారు? హ్మ్.
సరే ఇంకోసారి అడిగితే అడ్వర్టైజ్మెంట్ రాని అన్నాడు.
హ్మ్. హ్మ్.
అడ్వర్టైజ్మెంట్ రాగానే నేను వెళితే నా కోసం 2 రూపాయలు ఇచ్చి అప్లికేషన్ ఫారం తీసుకొచ్చి ఇనాక్ అని దాని మీద రాసి ఇచ్చాడు.
హ్మ్. ఓహ్! అద్భుతం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత 4 ఏళ్లలో నేను పరిశోధన ముగించాలి.
హ్మ్.
అధ్యాపకుడిగా ఉండేటటువంటి పరిశోధక విద్యార్థి 4 ఏళ్ల కంటే ముందు పరిశోధన పూర్తి చేయడానికి వీల్లేదు, 10 ఏళ్ల తర్వాత పూర్తి చేయకుండా ఉండడానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్. ఓహో!
నేను 3 ఏళ్లకి పూర్తి చేసేనని తీసుకెళ్తే ఇంకో సంవత్సరం తప్పిన ఆగాల్సింది రూల్ ప్రకారం అయితే.
హ్మ్. ఓకే.
ఉండైతే అని చెప్పి చదివి దాన్ని చూసి సబ్మిట్ చేస్తాను అన్నాడు.
హ్మ్. హ్మ్.
సబ్మిట్ చేస్తానని సెనెట్కి, సిండికేట్కి, ఎగ్జిక్యూటివ్కి వీళ్ళందరికీ చెప్పి రాసి ఒక 3 నెలలకి అనుమతి తెప్పించి నా చేత 3 నెలలకి చేసి ఇంకొకటి వ్యావహారిక భాషలో థీసిస్ రాసిన మొదటి.
హ్మ్. హ్మ్. హ్మ్.